నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen.
ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సంక్రాంతికి చేసుకునే రెండు రకాల పిండి వంటల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. సంక్రాంతి అనే కాదు, ఏదైనా పండక్కి లేదంటే పిల్లలకి స్నాక్స్ కావాలనుకున్నప్పుడు చేసుకుని పెట్టుకుంటే 20 రోజుల నుంచి నెల రోజుల వరకు కూడా నిలవాగుతాయి. ఇక్కడ నేను మీకు గులాబీ పువ్వులు అలానే మినప జంతికల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ రెండు రెసిపీలు కూడా పక్కా కొలతలతో మంచి మంచి టిప్స్తో ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఎలా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. గులాబీ పువ్వుల కోసం
ముందుగా ఒక బౌల్ని తీసుకుని దాంట్లోకి ఏదైనా ఒక గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం పిండి, అలానే ఒక గ్లాసు మైదా కూడా వేసుకోండి. వీటితో పాటు ఒక ముప్పావు గ్లాస్ దాకా కూడా పంచదారని తీసుకుని ఈ పంచదారని ఇలా డైరెక్ట్గా వేసేదానికన్నా మిక్సీ జార్లోకి వేసుకుని దీన్ని ముందుగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ స్వీట్నెస్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి, మరీ ఎక్కువైతే ఎక్కువ తీపిగా ఉంటాయన్నమాట. ఇలా పంచదారని పౌడర్గా చేసుకున్న తర్వాత ఈ పిండిలోకి వేసేసుకుని ముందుగా వీటిని ఇలా ఈ విధంగా అన్ని కలిసేలాగా కలుపుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ దీన్ని కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి వేయొద్దండి, పంచదార వాటర్ని పీల్చిందంటే మాత్రం తొందరగా లిక్విడ్ లాగా అయిపోతుంది. అందుకు చూసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ నాకు గ్లాసు బావు దాకా కూడా నీళ్లు పడ్డాయి. ఏ గ్లాస్తో అయితే పిండిని వేసానో అదే గ్లాస్తో నీళ్లు కూడా చెప్తున్నాను. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని దీన్ని గంట నుంచి 2 గంటల వరకు కూడా పక్కకు పెట్టుకోండి. టైం లేకపోతే కనీసం ఒక అరగంట అయినా కూడా పక్కకు పెట్టుకోండి. మనం కలిపిన దానికన్నా కన్సిస్టెన్సీ ఎంతో కొంతగా పలచగా అవుతుందండి. ఇప్పుడు దీన్ని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలండి. మరీ ఇంత థిక్గా ఉంటే గనక గులాబీ పువ్వులు పర్ఫెక్ట్గా రావు కాబట్టి దీంట్లోకి మరో పావు గ్లాస్ దాకా కూడా నీళ్లు పోసుకుని మరొకసారి ఇదంతా బాగా కలుపుకుని ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. అంటే ఈ విధంగా రావాలి అండి. ఈ విధంగా వచ్చిందంటే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు, ఒక పేస్ట్ లాగా లేదంటే ఒక క్రీమ్ లాగా ఇలా పడుతూ ఉండాలి అన్నమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. అప్పుడు తీపి టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. అలానే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి కూడా వేసుకుని ఈ రెండిలో కూడా పిండిలోకి బాగా కలిసేంత వరకు బాగా కలిపేసుకుని రెడీగా పెట్టుకోండి. గులాబీ పూలు వేసుకోవడానికి వీలుగా ఉండడం కోసం నేను చిన్న గిన్నెలోకి పిండి వేస్తున్నానండి. ఇలా ఈ సైజులో ఉన్న గిన్నెలోకి వేసుకుంటే మనకి గులాబీ పువ్వులు ఒత్తుకోవడానికి ఈజీ అవుతుంది. అలానే ఈ గులాబీ పువ్వులు తయారు చేసుకోవడానికి ఇటువంటి సట్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటిది ఉంటేనే మనం గులాబీ పువ్వుల్ని తయారు చేసుకోవచ్చు. దీన్ని కంపల్సరీ రాత్రంతా ఇలా నూనెలో కంపల్సరీ ఉంచుకుంటే గనక గులాబీ పూలు పర్ఫెక్ట్గా వస్తాయి. అదే గనక మీరు కొత్త సట్రం తీసుకుంటే ఒక 2-3 రోజులైనా సరే ఇలా నూనెలోనే వదిలేసేయాలి. ఈ నూనె వేడి నూనె ఏం కాదండి, నార్మల్ నూనెనే గిన్నెలోకి వేసుకుని ఈ సట్రాన్ని దాంట్లో పెట్టుకుంటే సరిపోతుందన్నమాట.
ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఇప్పుడు నూనెలో నానబెట్టుకున్న సట్రాన్ని ఈ కడాయిలో పెట్టేసుకుని దీన్ని సిమ్లో వేడెక్కనివ్వండి. సిమ్లో వేడెక్కితే సట్రం చక్కగా స్లోగా వేడెక్కుతుంది, గులాబీ పూలు పర్ఫెక్ట్గా వస్తాయి. సట్రం వేడెక్కిన తర్వాత మాత్రమే ఇలా పిండిలోకి డిప్ చేయాలండి. 3/4 వరకు మాత్రమే డిప్ చేసి ఒక 8 నుంచి 10 సెకండ్ల వరకు కూడా అలానే పిండిలో ఉంచేసి ఆ తర్వాత నూనెలోకి వేసుకుని దీన్ని వేయించుకోవాలి. ఫస్ట్లో అయితే సట్రంలోంచి ఈ పిండి ఊడురాదు అండి. అప్పుడు ఏదైనా నైఫ్ కానీ పుల్ల ముక్క కానీ తీసుకుని లైట్గా కొద్దిగా వదిలిస్తే గనక ఈజీగా వచ్చేస్తుంది. సట్రం కొత్తదైతే మరీ ఎక్కువ ఏడిపిస్తుంది అండి, బట్ కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. నూనెలో ఈ సట్రం బాగా వేడెక్కితే మాత్రం కొద్దిగా నైఫ్ కానీ ఏదైనా తీసుకుని కొద్దిగా వదిలిస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే మాత్రం తీసేసేయాలండి, ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత అవి ఇంకాస్త కలర్ మారుతాయి. అవి తీసేసిన తర్వాత ఎలా పడితే అలా పెట్టకుండా ఇలా ఫ్లాట్గా ఉన్న దాంట్లో పెట్టాలి, ఎందుకంటే ఇవి తీసేటప్పటికి చాలా మెత్తగా ఉంటాయి. ఒక నిమిషానికి అప్పుడు కొద్దిగా గట్టి పడతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఫ్లాట్గా ఉన్న దాంట్లోకి వేస్తే అలా ఫ్లాట్గా చక్కగా వస్తాయి. అలా కాకుండా మనం ఇష్టం వచ్చినట్టు పాడేస్తే అవి ఆ షేప్లోనే ఉండిపోతాయి అన్నమాట. సట్రంలోంచి గులాబీ పువ్వు ఊడిపోయిన తర్వాత వెంటనే మనం పిండిలోకి డిప్ చేయకూడదండి. సట్రాన్ని ఆయిల్లో అలానే మరొక నిమిషం పాటు ఉంచి అది వేడెక్కిన తర్వాత మళ్ళీ పిండిలోకి వేసుకుని 8 నుంచి 10 సెకండ్ల వరకు ఉంచి ఆ తర్వాత నూనెలోకి వేసుకుని మనం గులాబీ పువ్వుల్ని తయారు చేసుకోవాలి. ఒకవేళ అలా ఊడి రాకపోతే నైఫ్తో అలా లైట్ లైట్గా అంటే ఈజీగానే ఊడొచ్చేస్తాయి. తర్వాత మళ్ళీ ఒక నిమిషం నూనెలో అలా ఉంచి ఆ తర్వాత మళ్ళీ పిండిలోకి వేసుకుని ఇదే ప్రాసెస్ని రిపీట్ చేయాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, సట్రం ఒకవేళ గనక వేడెక్కపోతే ఏమవుతుందో చూసారు కదా, పిండి అంటుకోవట్లేదు. ఇది ఫస్ట్ తీసిందండి, నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నాను మీకు అర్థమవడం కోసం. చూసారా, మనం ఎంత తిప్పినా పిండి అంటుకోదు. ఇప్పుడు దీని గనక ఆయిల్లో పెడితే ఆయిల్లో కూడా వేగుతుంది, బట్ సట్రంలోంచి అస్సలు ఊడరాదు. చూసారు కదా, ఆయిల్ కూడా వేడెక్కలేదు. అదేమవుతుంది, లైట్గా చాలా తక్కువ నొరగొస్తుంది. మనం నైఫ్తో కానీ దేంతో కానీ దాన్ని పీకినా సరే సరిగ్గా రాదనమాట. ఇప్పుడు ఇది వేస్ట్ అండి. ఒకవేళ గనక ఫస్టే పిండి అంటుకోలేకపోతే మాత్రం దాన్ని ఆయిల్లోకి డిప్ చేయకుండా పిండున్న సట్రాన్ని కడిగేసుకుని తడి లేకుండా తుడుచుకుని అప్పుడు ఆయిల్లోకి పెట్టుకుని వేడెక్కనివ్వండి. ఈ టిప్స్ అన్ని మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కంపల్సరీ కామెంట్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసేసుకోండి.
మినప జంతికలు లేదా మురుకుల్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను.
పిండిని సరైన విధానంలో కలిపితే కరకరలాడుతూ వస్తాయి అండ్ నూనె అస్సలు పీల్చవండి. మరి ఈ జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. రెసిపీలోకి వెళ్లే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లో అర గ్లాసు మినపగుళ్ళని వేసుకుని ఈ మినపగుళ్ళని 10 నిమిషాల పాటు మంచి అరోమా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఒక 10 నిమిషాలకి కొన్ని మినపగుళ్ళు తీసుకుని మనం కొద్దిగా స్మెల్ చేస్తే మంచి అరోమా వస్తాయండి. ఆ స్టేజ్లో స్టవ్ని ఆఫ్ చేసుకుని ఈ మినపగుళ్ళని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారపెట్టుకోండి. మినపగుళ్ళు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. ఈ పిండిని కంపల్సరీ జల్లించుకుంటే మళ్ళీ పైన నలగలేంది వస్తుందండి. దాన్ని కూడా వేసుకుని ఇలా మినపపిండిని రెడీ చేసుకోండి. అర గ్లాసు మినపగుళ్ళకి ముప్పావు గ్లాసు మినపపిండి వస్తుందండి. దాన్ని బౌల్లోకి వేసుకుని ఆ తర్వాత ఒక జల్లెడిని పెట్టుకుని 3 గ్లాసుల పొడి బియ్యం పిండిని వేసుకోండి. ఈ బియ్యం పిండి కంపల్సరీ జల్లించుకోవాలి అండి. బియ్యము మినపగుళ్ళు రెండూ కలిపి మిల్లులో ఆడించుకోవాల్సి వస్తే కేజీ బియ్యంకి 250 గ్రాము మినపగుళ్ళు వేసుకుని మిల్లులో ఆడించుకుని జంతికలు చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా 3 గ్లాసుల పిండి మొత్తం అంతా జల్లించుకున్న తర్వాత 1.25 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. మరొక పావు టీ స్పూన్ తర్వాత వేసుకున్నాను. సో టోటల్గా 1.5 టీ స్పూన్. అలానే ఒక అర టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. అలానే దీంట్లోకి 1 టీ స్పూన్ నువ్వుల్ని వేసుకోండి. అలానే 1 టీ స్పూన్ వామును తీసుకుని దాన్ని చేతిలోకి వేసుకుని నలుపుకుంటూ ఈ పిండిలోకి వేసుకోండి. ఇలా నలుపుకుంటూ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అంతా కూడా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి ఒక 5 టేబుల్ స్పూన్ల నూనెని బాగా మరిగించుకుని ఈ పిండిలోకి వేసుకోండి. ఇలా వేస్తున్నప్పుడు ఇలా నొరగ రావాలి అండి, అంటే అంతవరకు ఆయిల్ బాగా మరగాలన్నమాట. ముందు స్పూన్తో కలుపుకుని కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో ఆయిల్ పిండికంతటికి పట్టేలాగా కలిపేసుకోండి. ఆ తర్వాత మధ్యలో కొద్దిగా ఖాళీ చేసుకుని వేడి చేసుకున్న నీళ్ళని దీంట్లోకి వేసుకోవాలి. ఈ వాటర్ బాగా రోలింగ్ బాయిలింగ్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా లైట్గా అడుగున బబుల్స్ వచ్చి పైన వేపర్ వస్తూ ఉంటుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ పిండిలోకి వేసేసుకోండి. మొత్తం అంతా ఒకేసారి వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వేసుకోండి. కాలుతుంది అనిపిస్తే గరిటెతో కలుపుకోండి, బట్ చేత్తో కలిపితే మాత్రం లైట్గా హ్యాండ్ అయితే కొద్దిగా వేడి తగులుతూనే ఉంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండి కన్నా కొద్దిగా లూజ్గా అయ్యేంత వరకు పిండిని కలుపుకోవాలి. ఇది తక్కువ క్వాంటిటీయే కాబట్టి ఒకేసారి కలిపేస్తున్నానండి. అదే ఎక్కువ క్వాంటిటీ అయితే హాఫ్ ఒకసారి హాఫ్ ఒకసారి కలుపుకోండి.
ఈ పిండిలో ఉన్నది కూడా హాఫ్ కొద్దిగా గట్టిగా కలుపుకున్నాను, మిగతాది మనం జంతికలు వేసుకోవడానికి వీలుగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్నప్పుడు చెయ్యి ఆరిపోకుండా మధ్య మధ్యలో వాటర్తో తడుపుకుంటూ ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటేనే జంతికలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద కంపల్సరీ క్లాత్ పెట్టుకోవాలండి, లేదంటే పిండి ఆరిపోతుంది. ఇప్పుడు జంతికలు చేసుకోవడానికి ఇక్కడ చూపిస్తున్నవి ఏవైనా వాడుకోవచ్చు. ఇలా జంతికల పుడక తీసుకుని దాంట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని అంతా కూడా అప్లై చేసుకోండి. ఇది ప్రతిసారి చేసుకోవాల్సిన లేదండి, జస్ట్ ఫస్ట్ వాయికి వేస్తున్నప్పుడు మాత్రమే చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత వేయించుకోవడానికి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోండి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని దాంట్లోకి పెట్టేసుకోండి. కావాలి అనుకుంటే నార్మల్ జంతికలు వేసుకోవచ్చు, లేదంటే ఇలా మురుకు షేప్లోకి రావాలి అనుకుంటే ప్లేట్ని రివర్స్ చేసుకుని దానిపైన ఆయిల్ లైట్గా అప్లై చేసుకుని ఇలా చూపిస్తున్న విధంగా మురుకుల్ని రెడీ చేసుకోండి. జంతికల్లా అయితే డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేసుకోవచ్చు ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు, లేదంటే వాటిని కూడా ఇలా ప్లేట్లోకి వేసుకుని జాగ్రత్తగా తీసుకుని ఆయిల్లోకి వేసుకోవచ్చు అనమాట. ఒక వాయికి సరిపడే మాత్రమే ముందు రెడీ చేసుకోండి. అన్నీ ఒకేసారి చేస్తే పైన పిండి ఆరిపోతుంది. ఆయిల్లోకి వేస్తున్నప్పుడు జాగ్రత్తగా చేత్తో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఒక అట్లకాడ తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్ని ఫస్ట్ అప్లై చేసుకుని అప్పుడు తీసుకున్నా కూడా ఈ మురుకులు జాగ్రత్తగానే వచ్చేస్తాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఈ జంతికల్ని ఫ్రై చేసుకోవాలి. పెద్దగా ఎక్కువ వేడి అవసరం లేదు. చిన్న పిండి తీసుకుని ఆయిల్లో వేస్తే ఇలా చూపించిన విధంగా పైకి వచ్చి లైట్గా బబుల్స్ వస్తే సరిపోతుంది. మురుకులన్నిటిని కూడా ఆయిల్లోకి జాగ్రత్తగా డ్రాప్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ కొంతసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇవి ఇప్పుడు ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ వాయి వేస్తున్నప్పుడు మళ్ళీ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంతసేపు మీడియం ఫ్లేమ్లో వేగనిచ్చి అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని వేగనివ్వండి. ఇదే విధంగా మురుకులన్నింటినీ కూడా రెడీ చేసేసుకోండి. చూశారు కదండి ఎంత గుల్లగా కరకరలాడుతూ వచ్చాయో. ఇవి నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మధ్యలో చిన్నగా ఖాళీ వస్తుంది, అంటే లోపలంతా కూడా ఎంత గుల్లగా వచ్చాయో దీన్ని బట్టి అర్థమవుతుందన్నమాట. అంతే, మినప జంతికలు లేదా murukulu రెడీ. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.